CBI report on Mother Teresa అని కానీ గూగుల్లో సెర్చ్ చేస్తే ఆమె మీద సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ఉంది.
ఎగ్జాక్ట్లీ. దాంట్లో first thing child trafficking అని.
Child trafficking.
Yeah
ఇక్కడ ఉండే చిన్నపిల్లల్ని విదేశాలకు అమ్మింది, ఇక్కడ ఉండే ఉమెన్స్ని విదేశాలకు అమ్మింది. Women trafficking, child trafficking. ఇక్కడ రోగులకు స్వస్థత చేకూర్చాలని అనేక వీటిల్ని ఏర్పాటు చేసింది. చేసి అక్కడ ఎంత దయనీయమైన పరిస్థితుల్లో దాని మీద పుస్తకాలు వచ్చినాయి. ఎంత దయనీయమైన పరిస్థితులు అంటే ఎయిడ్స్ రోగులకి ఇంజక్షన్లు ఇచ్చినటువంటి సేమ్ సిరంజీల్ని మామూలు రోగులకు కూడా వాడారు. అండ్ అంతకంటే నీచమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళు డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు వాళ్ళని మతం మార్చారు. చచ్చిన తర్వాత వాడు స్వర్గానికి పోయాడు, నరకానికి పోయాడు ఎవడికి తెలుస్తుంది?
yeah
and ఇంత భయంకరమైనటువంటి గేమ్ ఇక్కడ ఆడడానికి ఎవరు దీనికి మద్దతు ఇచ్చింది? ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు. ఇంత విచ్చలవిడితనంగా హ్యూమన్ ట్రాఫికింగ్ చేయడానికి అండ్ చైల్డ్ ట్రాఫికింగ్ చేయడానికి ఆమెకి అవకాశం ఎట్ట దొరికింది? దీని వెనక ఎవరున్నారు?
టు బి ఆనెస్ట్ గవర్నమెంట్కి ఒక రకంగా తెలిసే ఉంటుంది కదా.
తెలియకుంటే సిబిఐ రిపోర్ట్ ఎట్టిచ్చింది?
ఎగ్జాక్ట్లీ.
తెలిసి కూడా చేస్తున్నారు అని అంటే దాని అర్థం ఏమిటి? క్రిస్టియన్ మత మార్పిడి లాబీ ఎంత గట్టిగా భారతదేశంలో పనిచేస్తుందో మీకు తెలీదు. ఇక్కడ ప్రభుత్వాల్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని, వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఇక్కడ మత మార్పిడులు జరుగుతున్నాయి. అధికారం కోసం దేశాన్ని విభజించినటువంటి ఈ దుర్మార్గులంటే మత మార్పిడులు వీళ్ళ అండ లేకుండా ఎక్కడ జరిగింది? ఇప్పటి వరకు భారతదేశంలో మత మార్పిడులు జరుగుతున్నాయి అంటే కారణం కాంగ్రెస్ ప్రభుత్వం.